Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ మేము కూడా బాగున్నామండి. అండ్ ఫ్రెండ్స్, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ వన్స్ అగైన్ సపోర్ట్ చేసి కామెంట్ చేసిన మీ అందరికీ పేరు పేరున thank you so much. And ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి మొత్తం డే ఇన్ my life అన్నమాట. సో డైలీ రొటీన్స్ ఇంకా సో ఉంటాయి కదా, ఇంకా లేడీస్ అంటే ప్రతి ఒక్కరికి డైలీ రొటీన్స్ తప్పకుండా ఉంటాయి. అండ్ వీడియోకి అయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా మొత్తం అయితే మార్నింగ్ కొంచెం ఇంకా హాలిడే ఉంది కదా అని కొంచెం నైట్ కిచెన్లో క్లీనింగ్ చేయకపోతే మార్నింగ్ హడావిడి ఇలాగే ఉంటుంది. సో కొంచెం ఇంకా హాలిడే వచ్చిందంటే మదర్స్కి కొంచెం బద్ధకం ఆబ్వియస్లీ వచ్చేస్తుంది. ఎందుకంటే సర్లే ఇంకా మార్నింగ్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఉంటుంది కదా. కొంచెం నెగ్లెక్ట్ చేస్తే ఇంకా మార్నింగ్ అసలు రెస్టే ఉండదన్నమాట. సో ఇది డైలీ రొటీన్స్. సో తప్పుతాయా చెప్పండి. మామూలుగా అయితే స్కూల్ ఉన్నప్పుడైతే నైట్లోనే అన్ని వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని మొత్తంగా అయితే నీట్గా పెట్టేసుకొని ఇంకా ఎర్లీ మార్నింగ్ హడావిడి లేకుండా మొత్తం క్లీన్ చేసుకొని పెట్టుకుంటాం. బట్ హాలిడే వచ్చిందంటే ఇంకా ఇలాగే ఉంటుంది. సో నేనే కాదు, చాలా మంది మదర్స్ ఇలాగే అనమాట. సో ఇంకా మార్నింగ్ లేచే వరకు చూస్తే సింకులో మొత్తం గిన్నెలు, స్టవ్ అన్నీ ఇంకా ఎక్కడికక్కడే ఉన్నాయి. అండ్ కిచెన్ టాప్ అంతా క్లీన్ చేయడానికైతే నేను ఇందాక చూపించిన క్లాత్ ఉంటుంది కదా, వెట్ క్లాత్, అది చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే ఎన్నో మ్యాక్సిమం ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. బట్ చాలా బాగా అయితే ఇంకా క్లీనింగ్ చేసుకోవడానికి, స్టవ్ తుడవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇంకా నేను లేచి ఇవన్నీ క్లీన్ చేసే వరకు మా వారు ఇదిగోండి పాలు తీసుకొచ్చారనమాట. ఇంకా టూ లీటర్స్ పాలు అయితే ఇంకా మాకు టూ డేస్ కంటే డైలీ వన్ లీటర్ అలా తెచ్చుకోవచ్చు. కానీ ఇంకా కొంచెం దగ్గరే అయినా ఇంకా ఊకే ఊకే వెళ్ళడం ఎందుకని చెప్పేసి పాలు పెరుగు రెండు రోజులకు సరిపోతాయి అన్నమాట. టూ లీటర్స్ అయితే ఈచ్ వన్ లీటర్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అండి. మా దగ్గర అయితే పాలు ఎయిటీ రూపీస్ ఉన్నాయి. ఇవి చిక్కగానే ఉంటాయి, పర్వాలేదు, మీగడ వస్తుంది, బాగానే వస్తుంది. నేను నెయ్యి కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను అని చెప్పేసి చాలాసార్లు చెప్పాను కదా. ఇలాగా డైలీ రొటీన్స్ అయితే ఇవి కంపల్సరీ. సో పాలు మరిగి టీ పెట్టుకునే వరకు ఇంకా కిచెన్ టాప్ అంతా క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఫస్ట్ స్టవ్ వరకు క్లీన్ చేసేసి పాలు అయితే పెట్టేస్తే ఆలోపు పాలు వేడవుతూ ఉంటాయి కదా. మా ఇంట్లో కంపల్సరీ టీ. ఇంతకుముందు కామెంట్స్లో చాలామంది అడిగారు, అక్క మరి లక్కీకి టీ ఎందుకు ఇస్తున్నావు, పాలు ఇస్తే బెటర్ కదా పాపకి, మంచి హెల్త్కి మంచిది కదా అని చెప్పేసి చాలామంది అన్నారు కదా. ఆటిజం స్పెషల్ కిడ్స్ ఉన్న వాళ్ళకి పాలు కొంతమందికి పడవండి, కొంతమంది కాదు మ్యాక్సిమం పాలు ఇవ్వద్దని అంటారు. ఎందుకంటే ఇంకా వాళ్ళు హైపర్ అవ్వడానికి, అంటే ఇంకా బాగా అల్లరి చేయడానికి ఏదేదో చేస్తూ ఉంటారు కొంచెం అలాగా. అలా కొంచెం ఎక్కువ పాలనేది, పాలలో సమ్ ప్రోటీన్ అనేది పిల్లలకు పడదన్నమాట. అందుకనే పిల్లలైతే పాలు ఇవ్వకూడదు. మరి టీ ఇస్తున్నావు కదా అక్క అంటే, ఇంకా టీ పాలకి టీకి కొంచెం డిఫరెంట్ అయితే ఉంది కదా. సో ఆ టీ పొడి కలిసిన తర్వాత ఇంకా లక్కీకి పాలు అస్సలు పడవు, అందులోనూ వామిటింగ్స్ అవుతాయి అస్సలు తాగని తాగదు లక్కీ. ఇప్పుడే కాదు స్టార్టింగ్ నుంచి ఇంతే.
అందుకనే నేను ఎక్కువ పాలు ఇవ్వను. బట్ టీ అంటే కొంచెం ఇస్తాను. లక్కీకి టీ అలవాటు అయిపోయింది. టీ తాగితే వామిటింగ్స్ కావు కానీ పాలు తాగితే వామిటింగ్స్ అవుతాయి. మళ్ళీ అందులోనూ పెరుగు కూడా ఏం ఎక్కువగా తినదు. పెరుగు వన్ అవర్ రెండు ముద్దలు అంతే, ఇంకా అంతకు మించి పెరుగు కూడా పెట్టము. అది కూడా తినదు యాక్చువల్గా. పెరుగు కొంచెం బెటర్ పిల్లలకి, లాక్టిక్ యాసిడ్ ఉంటుంది కాబట్టి అది పిల్లలకి మంచిది. బట్ అలాగని ఎక్కువ పెట్టకూడదు, అయినా వాళ్ళు కూడా ఎక్కువ తినరు. ఇక ఇదిగోండి కిచెన్ టాప్ అంతా క్లీన్ అయ్యే వరకు. సో నేనైతే ఇదిగోండి మా వారికి టీ ఇచ్చేసాను. లక్కీ ఆల్రెడీ ఒక రౌండ్ తాగేసింది. అండ్ ఇంకా మా వారికి ఇచ్చిన తర్వాత టీ నేను కూడా తాగుతున్నాను. ఆల్రెడీ లక్కీ కోసం కూడా గ్లాస్లో పక్కకు తీసి పెట్టాను. సో ఇంతకుముందు ఒక రౌండ్ అయిపోయింది, మళ్ళీ పాలు తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ టీ తాగాలనిపించింది. మా ముగ్గురికి సరిపోయింది, మా వారికి టీ లేదు కాబట్టి మళ్ళీ టీ పెట్టాను. ఇదిగోండి ఆఫ్టర్ బిఫోర్ కిచెన్ కౌంటర్ ఎలా ఉందో. సో ఇలా నీట్గా కనపడాలన్నమాట నాకైతే. సో మార్నింగ్ కొంచెం ఇదిగోండి బద్ధకం అయితే ఇప్పుడు మార్నింగ్ ఒక వన్ అవర్ పట్టింది క్లీనింగ్ అంతా. సో నాలాగా చాలామంది ఉంటారు, బట్ ఎనీవేస్ చేంజ్ చేస్తాం, చేయక తప్పదు. సో ఇదిగో వాటర్ ఇవన్నీ క్లీన్ చేసే వరకు వాటర్ కూడా అయిపోయినాయి. సో తర్వాత ఇదిగోండి నల్లా వస్తుంది, వాటర్ కొంచెం ప్రాబ్లమే ఉందండి. సో ఇదిగోండి బోర్ అంతవరకే నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఇలా వచ్చినప్పుడు పట్టుకొని అన్నీ నింపుకోవాలన్నమాట. ఇంకా ట్యాబ్లలో రావాలంటే కుదరదు, అది డైరెక్టు ఆ బోర్కి కనెక్ట్ అయి ఉంది కాబట్టి అది బోరే వేయగానే నీళ్ళు వస్తాయి. ఇవన్నీ నింపేసుకోవాలి. సో ఇంకా నేనైతే ఇంట్లో పని అంతా చేస్తున్నా అని చెప్పేసి మా వారు ఈ పనికి అప్పగించాను. తను వచ్చేసి ఇంకా నీళ్ళన్నీ నింపుతూ ఉన్నాడు. సో నిజంగా నీళ్ళు అయితే కొంచెం ఇబ్బందిగానే ఉంది, వర్షాలు కూడా లేవు, ఎవరిని ఏమన్నా నిందించడానికి లేదు ఇక్కడ. సో ఎందుకంటే వాటర్ లేవు, ఇంకా అది కామన్ అందరికీ ఉంది ఆ ప్రాబ్లము. ఇంకా మా వారు హెల్ప్ చేస్తున్నారు నీళ్ళు నింపడానికి అని చెప్పేసి నేను అదిగో ఇంటి క్లీనింగ్ అన్నమాట. చెరొక పని ఏదో ఒక పని చేసుకుంటూ ఇలా షేర్ చేసుకుంటూ ఉంటాము, ఒకరిపైన డిపెండ్ అయ్యి ఏమి ఉండంలేండి. సో ఏదో ఒకటి మా వారు కొంచెం నాకు టైం లేనప్పుడు తను హెల్ప్ చేస్తుంటారు. ఇలాగా ఒకరికొకరు హెల్ప్ చేస్తూ ఉంటే ఇంకా మనం కూడా పని చేయడం చాలా ఈజీగా అవుతుంది. ఇంకా మొత్తం బార్ పని భారం అంతా మన మీద పడకుండా కొంచెం రిస్క్ ఎక్కువ లేకుండా అయిపోతుందని చెప్పేసి ఇంకా ఏదైనా కానీ ఇలా హెల్ప్ చేస్తూ ఉంటారన్నమాట. ఏదైనా కానీ ఏ రోజు తప్పుతా చెప్పండి, ఈ ఊడ్చుడు తుడ్చుడు ఇవి కడుగుడు ఇవన్నీ డైలీ ఉండేటివే, ఒక్క రోజుతో షేర్ చేసే వీడియోలు కావు, డైలీ రొటీన్స్ అన్నమాట. ఇంకా అందులోనూ పండగలు హాలిడేస్ వచ్చినప్పుడు ఇంకింత డబ్బులు అవుతుంది కానీ పని అసలు తగ్గదు. సో ఇల్లంతా ఊడ్చేసిన తర్వాత నెక్స్ట్ అయితే నేను మాఫ్ వేస్తున్నాను. అంతలోపు ఇంకా మా వారు ధీరజ్ అయితే ఇంటి దగ్గర పని నడుస్తుంది కదండి, సో వాళ్ళిద్దరు అయితే ఇంటి దగ్గర పని చూసేసి వద్దామని చెప్పేసి, ధీరజ్ కూడా హాలిడే ఉన్నప్పుడే చూడాలి కదా, మళ్ళీ వేరే టైంలో అయితే కుదరదు. ఇంకా ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీ అవుతుంది స్కూల్ నుంచి వచ్చే వరకు. దాని తర్వాత ఒక half an hour fresh up అయ్యి మళ్ళీ six six thirty six thirty వరకు మళ్ళీ ట్యూషన్కి వెళ్ళాలి. సో అందుకే పాపం వాడికి కూడా చూడాలని ఉంటుంది కదా అని చెప్పేసి సర్లే ఇవాళ హాలిడే అంటే ఇంకా మా వారు అయితే ధీరజ్ని తీసుకొని వెళ్ళిండు. ఇంకా నేను లక్కీ తల్లి ఇదిగో ఇవన్నీ పనులు చేసుకొని మేమిద్దరం తర్వాత ఫ్రెష్ అప్ అవ్వాలి. ఇవన్నీ ఒక్కరోజు కాదండి, డైలీ రొటీన్స్. ఎందుకంటే ధీరజ్ స్కూల్కి వెళ్ళిన తర్వాత మాకు అన్ని డైలీ రొటీన్స్ లక్కీకి నాకు ఇంట్లో ఉండే పనులు ఇవే అన్నమాట.
నేను ఫ్రెష్ అప్ అయిపోయినా, లక్కీ తల్లి కూడా ఫ్రెష్ అప్ అయిపోయింది. ఈ బెడ్షీట్స్ అన్నీ కింద వేయాలి, ఇల్లంతా క్లీన్ చేయాలని చెప్పేసి ఆడ వేసిన. ఇంకా ఇదిగోండి నిజంగా ఒక రకంగా మనశ్శాంతి లేకుండా టార్చర్ టార్చర్ పెడుతుంది. సో బయటికి వెళ్దామని చెప్పేసి అంటుంది. మా వారు నిన్న లేరని చెప్పాను కదా, ఈరోజు వచ్చారు. ఇక బయటికి తీసుకెళ్దాం ఇక ఇంట్లో పని అంతా అయిపోయినాక. సో పని ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా నెక్స్ట్ వంట ప్రిపరేషన్. ఇంకా టిఫిన్ ఏం చేయలేదు, ఆల్రెడీ టెన్ థర్టీ అవుతుంది, క్వార్టర్ టు లెవెన్ అవుతుంది టైం ఇంట్లో పని అంతా అయ్యే వరకు. అందుకే టిఫిన్ ఏం చేయాలనుకోవట్లేదు. నైట్ అన్నం ఉంది, టమాటా రైస్ చేసేసి నెక్స్ట్ అయితే ఇంకా సోరకాయనో ఏదో ఒక కర్రీ ప్రిపరేషన్ చేసి తినేసిన తర్వాత లక్కీని బయటికి తీసుకెళ్దాం అనుకుంటున్నాం ఇప్పుడైతే. అంటే ఇవాళ ఆఫ్టర్నూన్ తర్వాతనో ఈవినింగ్ ఏదో ఒక టైం చూసుకొని ఇగో బయటికి తీసుకెళ్దాం అనుకుంటున్నాము. ఏమో అట్లా తీసుకెళ్తేనేమన్నా ఏమైనా ఇరిటేషన్ ఏమైనా తగ్గుతుందా అని చెప్పేసి చూస్తున్నాం. మరి చూద్దాం ఎంతవరకు ఇది పనికి వస్తుందో చూడాలి.
అండ్ ఇంకా మొత్తానికైతే దీపం కూడా ముట్టించేసాము. ఇంట్లో పువ్వులు ఏం లేవు, ఇంకా బయటికి వెళ్ళి తీసుకురావాలంటే ధీరజు ఇంకా బయటికి వెళ్ళింది, చెప్పాను కదా ఇంటి దగ్గరికి వెళ్ళింది అని చెప్పేసి. సో అలాగా చిన్నగా అయితే దీపం ముట్టించుకున్నాము. ఉన్నాయి ఇంట్లో ఫ్రూట్స్ అవి ఇవి అయితే నైవేద్యంగా పెట్టేసి అయితే దండం పెట్టుకున్నాము. సో మొత్తానికి ఇది ఇంకా లక్కీ అయితే ఇదిగోండి హెయిర్లో చూడండి స్కిన్ ఎలా మెరుస్తుందో లక్కీది. ఎందుకంటే హెయిర్ అంతా లక్కీకి బాగా తిక్కుగా ఉంటుంది, కాకపోతే పొడుగ్గా ఉంటుంది, స్మూత్గా సిల్కీగా ఉంటుంది లక్కీ హెయిర్. చూడండి హెయిర్లో స్కిన్ ఎలా లైట్కి ఇలా ఫోకస్ అంటే కెమెరా తీస్తుంటే స్కిన్ అంతా మెరుస్తుంది అనమాట. ఇంకా కొంచెం వంట వరకైతే లక్కీకి ఇదిగోండి బనానా పెట్టేస్తే కాసేపు అలా కూర్చొని టీవీ చూస్తూ ఉంటుంది. బట్ బాగా ఇరిటేషన్ వస్తుంది, అసలు ఏ పని చేసుకొని ఇవ్వట్లేదు అన్నమాట లక్కీ. దగ్గరనే కూర్చోవాలి, అటు ఇటు మొత్తం మోకాళ్ళ మీద చిన్నపిల్లలు అంబాడినట్టు అంబాడుకుంటూ ఇల్లంతా తిరుగుతూ ఉంది. సో మొత్తానికి దానిపైన ఒక కన్ను వేసుకుంటూ ఇటు పక్క నా పనులు నేను చేసుకుంటూ ఇవన్నీ మెయింటైన్ చేసుకోవాలి. సో నేనైతే ఇంకా ఇక్కడ వచ్చేసి టిఫిన్ ఏం చేయలేదు ఈరోజు. సో డైరెక్ట్గా అయితే ఇదిగో వంట ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇలా ప్లాన్ చేసుకుంటే వంటలు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి. అండ్ ఇంకా నేనైతే సోరకాయ టమాటా కర్రీ అలాగే మిరియాల రసం చేద్దాం అనుకున్నాను. అందుకనే మస్ ఫస్ట్ అయితే మొత్తం ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. సోరకాయ మా వారికి చాలా ఇష్టం. సో సోరకాయ పప్పు కానీ సోరకాయలు కానీ పప్పు ఇలాంటి చాలా అంటే లిక్విడ్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అంటే మా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. సో అందుకనే పిల్లలు ఎక్కువ అంటే లక్కీ తింటుంది, ధీరజ్కి మళ్ళీ ఇలాంటి కొంచెం నచ్చవులేండి, వాడికి కొంచెం స్పైసీ ఫుడ్ కావాలి ధీరజ్కి. బట్ మా ఇంట్లో మాకు కొంచెం డిఫరెంట్గా తింటాడు ధీరజ్. అండ్ ఇంకా నేనైతే ఇదిగోండి సోరకాయ కర్రీ ప్రిపరేషన్ కోసం సోరకాయ కటింగ్ చేస్తూ ఉన్నాను. ఈ ఒక్కొక్క సోరకాయ వచ్చేసి టెన్ రూపీస్ అన్నమాట. సోరకాయ రేట్ అయితే కొంచెం తక్కువనే ఉంది మార్కెట్లో, బట్ టమాటా రేటే ఎక్కువ ఉంది, సెవెంటీ రూపీస్ కేజీ టమాటా. సో మిగిలిన కూరగాయలన్నీ ఇంకా తక్కువనే ఉన్నాయి, thirty rupees forty rupees half K G.
వంట అంతా ప్రిపరేషన్ అయిపోయింది. సింపుల్గా టమాటా సోరకాయ కర్రీ నా వేలో నేను ఎలా ప్రిపేర్ చేశాను, అలాగే మిరియాల రసం ఎలా ప్రిపేర్ చేశానండి సింపుల్గా చూపించాను. ఇంకా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా పోతే వీడియో ఒక టూ అవర్స్ వీడియో అవుతుందన్నమాట. అందుకే కొంచెం ఫాస్ట్ మోడ్లో పెట్టాను. సో మొత్తానికి వంటలు అయితే ప్రిపరేషన్ అయిపోయింది. సో నేనైతే ఇదిగో లక్కీ తల్లికి తినిపిస్తూ ఉన్నాను. సో ఆ వరకైతే ఇంకా మా వారు కూడా వచ్చేసి ఇంకా వాళ్ళు కూడా ఫ్రెష్ అప్ అవుతూ ఉన్నారు. అంతలోపు ఇక వంటలన్నీ ప్రిపరేషన్ అయిపోయింది. లక్కీ తిన్న తర్వాత చూపిస్తున్నాను నేను ఇక్కడ మిరియాల రసము, రైసు, అలాగే సోరకాయ కర్రీ. మొత్తానికి మా స్పెషల్ ఇది ఇవాళ. మా వారైతే తిన్నారు. ఇంకా తర్వాత నేను కూడా తినేసి ఇంకా లక్కీ బాగా ఏడుస్తుంది కదా, సో బయట తిప్పుకొద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. సో ఇంకా తర తిన్న తర్వాత అయితే ఇక బయటికి వెళ్దామని చెప్పేసి అంటే ఇంకా సర్లే అని చెప్పేసి, ఎందుకంటే టూ డేస్ నుంచి బాగా ఇరిటేషన్ అవుతుంది, బయటికి వెళ్దామని. ఇంకా పాపం దాన్ని కూడా కొంచెం రిలీఫ్గా ఉంటుంది అన్నట్టు మొత్తానికైతే బయటికి తీసుకెళ్ళడానికి ప్లానింగ్. దాని గురించి ఒక సపరేట్ వీడియో చేస్తాను, నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను లక్కీని ఎక్కడికి తీసుకెళ్ళాము ఏందని చెప్పేసి. ఇది ఫ్రెండ్స్ మొత్తానికైతే వీడియో ఎలా అనిపించింది? I hope మీకు నచ్చితే ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. So thank you very much for watching.